Hi friends, this is Physics Mahi and welcome to my channel. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. భూమి సూర్యుడి చుట్టూ గంటకి లక్ష ఏడు వేల రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది. తన చుట్టూ తాను గంటకి వెయ్యి ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది. అంత వేగంతో తిరుగుతున్న మనకి ఒక వేగవంతమైన కారులో ప్రయాణిస్తున్నట్టు ఎందుకు అనిపించదు? మీరు ఒక విమానంలో ఉన్నట్టు ఊహించుకోండి. విమానం టేకాఫ్ అయినప్పుడు సీటులో కూరుకుపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ల్యాండింగ్ అయినప్పుడు ముందుకు పడిపోతున్నామేమో అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దీన్ని వివరించడానికి న్యూటన్ ఫస్ట్ లా ఇనర్షియా ప్రకారం ఒక ఆబ్జెక్ట్ రెస్ట్లో ఉన్న, మోషన్లో ఉన్న అవి అలాగే ఉండడానికి ప్రయత్నిస్తుంటాయి. ఎప్పటి వరకు? ఏదన్నా ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ దాని మీద ప్రయత్నించే వరకు. అదే ఇక్కడ జరుగుతున్న గ్రావిటేషనల్ ఫోర్స్. విమానం ఒక నిర్దిష్ట వేగానికి చేరుకున్న తర్వాత, అదే ఒక యూనిఫామ్ వెలాసిటీ చేరుకున్న తర్వాత మనం కదులుతున్నట్టు అనిపించదు. ఆ సమయంలో అటు ఇటు నడవచ్చు కూడా. అంటే విమానం ఒక యూనిఫామ్ మోషన్లో ఉన్నప్పుడు లోపల ఉన్న వాళ్ళు ఎటువంటి తేడాని గమనించరు. మన earth విషయంలో కూడా సేమ్ ఇలానే జరుగుతుంది. ఒక యూనిఫామ్ మోషన్లో భూమి తిరగడం వల్ల మనకి కదులుతున్నట్టు అనిపించదు. మనుషులతో సహా భూమిపై ఉన్న ప్రతిదీ ఒకే స్థిరమైన వేగంతో ప్రయాణిస్తూ ఉంటాయి, భూమితో పాటే తిరుగుతుంటాయి. అందుకే మనకి ఎటూ కదులుతున్నట్టు అనిపించదు. ఇక్కడ కొన్ని అదర్ ఇంపార్టెంట్ విషయాలు కూడా ఉన్నాయి. మనం కారులో వేగంగా వెళ్తున్నప్పుడు టర్నింగ్స్ వస్తే మనం బయటికి ఎగిరి పడిపోతాం, కానీ మనల్ని కాపాడేది మన సీట్ బెల్ట్. అదేవిధంగా భూమి వంగి గుండ్రంగా తిరిగేటప్పుడు మనం గాలిలో ఎగిరి పడిపోయేలా ఒక సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ క్రియేట్ అవుతుంది. సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ అంటే సెంటర్ నుంచి బయటకు యాక్ట్ అయ్యే ఫోర్స్ అన్నమాట. కానీ మనం ఎర్త్కి అతుక్కొని ఉండేలా ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ మనకి కార్ సీట్ బెల్ట్ లాగా వర్క్ అవుతుంది. భూమి కదులుతున్నట్టు గ్రహించలేకపోవడానికి మరొక కారణం కూడా ఉంది. అది ఏంటంటే మనం ఆ తిరగడానికి అలవాటు పడిపోయాం కాబట్టి. మనం ఈ కదలికను పుట్టినప్పటి నుంచి అలవాటు పడ్డాం. భూమి కదలిక కారణంగా మనకు మైకం కలగకుండా జీవరాశుల్లో ఒక శ్రవణ వ్యవస్థ ఏర్పడింది. అలాగే వాతావరణం కూడా భూమితో పాటు దాదాపు అదే వేగంతో కదలడం వల్ల భూమి తిరుగుతున్నట్టు మనకు గాలి కూడా తిరుగుతున్నట్లు అనిపించదు. ఈరోజు ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వెళ్ళేటప్పుడు please like, share and subscribe.